Hi, welcome back to Swapna Varshini Reddy YouTube channel.
Hello, welcome back to Swapna Varshini Reddy YouTube channel. మరో కొత్త కథతో మీ ముందుకు వచ్చేసింది అక్షయ వర్షిణి స్వప్న.
మీ ముందుకు వచ్చేసాం.
కథలోకి వెళ్ళిపోదామా? దా అమ్మ దగ్గరికి రా. ఒక మంచి కథ చెప్తా నీకోసం. అన్నదానం, అన్నదానం గురించి టాపిక్ అన్నదానమే ఇందులో. ఒక ఊళ్ళో ఒక మంచి బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన జత ఎవరూ లేకుండా భోజనం చేసేవాడు కాదు.
హ్మ్.
ఎవరో ఒకరికి పెట్టాలి తనతో పాటు భోజనం. భోజనం తను ఒక్కడే తినబుద్ధి అయ్యేది కాదు ఎప్పుడు కూడా. నలుగురు కలిసి తింటే హ్యాపీగా ఉండేదన్నమాట మనసుకి. ఖర్చు అవుతుందని ఏం అనుకునేవాడు కాదు. పెట్టాలి, చక్కగా వాళ్ళతో పాటు తినాలి, అదే నాకు అరిగిద్ది, తృప్తిగా ఉంటుంది అనుకునేవాడు. ఎవరైనా జత దొరకలేదనుకో భోజనం చేయడానికి, ఆ రోజు భోజనం చేసేవాడు కాదు.
అయ్యో!
ఇష్టం ఉండదు, ఒక్కడే తినటం భోజనం చేయటం ఇష్టం ఉండదు. అందుకని జత కోసం ఎప్పుడు చూసుకుంటూ ఉండేవాడు. భోజనం వేళకు వచ్చావోయ్ రా, మన ఇద్దరం కలిసి భోంచేద్దాం, నువ్వు నా స్నేహితుడు కదా అని అట్లా కలుపుగోలుగా తెలియని మనిషి అయినా సరే భోంచేద్దు కానీ ఎండెక్కేసింది, మధ్యాహ్నం అయిపోయింది, నెట్ట మధ్యాహ్నం భోజనం వేళకు కనిపించావు, ఇప్పుడు ఏం వెళ్తావు ఎండలో, దా కొంచెం అన్నం తిని కొంచెం రెస్ట్ తీసుకొని వెళ్దు కానీ అన్నం రెడీగా ఉంది అని అట్లా భోజనానికి చక్కగా పిలిచి అవతల మనిషి బాధపడకుండా తనకి పెట్టి తిని తినేవాడు. అట్లా తనతో పాటు కూర్చొని తింటేనే ఆ రోజు తనకి తృప్తిగా గడిచేది.
హ్మ్.
అట్లాంటి బ్రాహ్మణుడు ఒకసారి అన్నదానం వల్ల ఏం ప్ర ప్రయోజనం అన్న ఆలోచన వచ్చింది.
హ్మ్.
ఈ అన్నదానం గురించి తెలుసుకోవాలంటే ఏం చేయాలి అని అనుకుంటా కాశీ అన్నపూర్ణేశ్వరి గుర్తొచ్చింది.
హ్మ్.
అన్నపూర్ణాదేవి ఎవరు?
ఆ!
పార్వతీదేవే, కాశీ అన్నపూర్ణాదేవి.
ఆ!
సరే, కాశీ వెళ్ళిపోయాడు.
ఆ!
కాశీ వెళ్ళిపోయాడు, అన్నపూర్ణాదేవి అక్కడ ఉంటుంది కదా అని వెళ్ళిపోయాడు.
హ్మ్.
వెళ్ళిపోయి ఘోరమైన తపస్సు చేసేసాడు అన్నపూర్ణాదేవి కోసం. చేశాడు చేశాడు చేశాడు. కాశీలో తపస్సు చేసేసరికి అమ్మవారు రాకుండా ఉంటుందా?
హ్మ్.
అమ్మవారు ప్రత్యక్షమయ్యి, అన్నపూర్ణాదేవి కాశీలో ప్రత్యక్షమయ్యి ఏమనాయనా ఏం కావాలి అని అడిగిందంట. అడిగితే ఈ బ్రాహ్మణుడు ఏమని చెప్పాడు? అన్నదానం గురించి నాకు తెలియట్లేదు, అన్నదానం వల్ల ప్రయోజనం ఏమిటి నాకు తెలియట్లేదు, అన్నదానం చేస్తే కానీ నాకు తృప్తిగా ఉంటుందా, దీనివల్ల ఏం ప్రయోజనం ఉంది నాకు, ఈ జన్మలో కానీ మరు జన్మలో కానీ ఏం ప్రయోజనం ఉంది, నాకు అది తెలుసుకోవాలనిపించింది, అందుకే నీకోసం నువ్వు అన్నపూర్ణాదేవి అమ్మ, ఈ సకల జగత్తుకి నువ్వు అన్నాన్ని ప్రసాదించే తల్లివి నువ్వు, అమ్మవి నువ్వు, అందుకని నీకోసమే నేను ఇన్నాళ్ళు తపస్సు చేశానని శతకోటి విధాల అమ్మవారిని ప్రసన్నం చేసుకొని ఆన్సర్ చెప్పమన్నాడు.
హ్మ్.
దీనికి ఈ క్వశ్చన్కి చెప్పమంటే తెలుస్తుందిలే నాయన, ఈ ఈ ప్లేస్ నుంచి కొంచెం దూరం వెళ్ళిన తర్వాత పర్వతం వచ్చింది.
హ్మ్.
ఆ పర్వతాన్ని పాలించే రాజు ఉంటాడు.
ఆ!
పర్వతాన్ని పాలించే రాజుకి పిల్లలు లేరు.
హ్మ్.
ఆ హిమవత్ పర్వతమో ఏదో పేరు తని ఆ పర్వతం పేరు.
ఆ!
ఆ హిమవత్ పర్వతాన్ని పాలించే రాజుకి సంతానం లేదు.
హ్మ్.
అక్కడికి వెళ్ళి నీకు సంతానం కలుగుతుంది నాయనా అని చెప్పు. నువ్వు అక్కడికి వెళ్ళిపోయి నీకు సంతానం కదులు కలుగుతుందిలే రాజా అని చెప్పు.
హ్మ్.
ఆయన నీకు వరం ఒకటి ఇస్తానంటాడు. మంచి పలికావు కదా, బ్రాహ్మణుడివి, ఇంటికెళ్ళి మంచి పలికావు, వాళ్ళకి సంతోషం వేసిద్ది కదా, గిఫ్ట్ ఇస్తానంటాడు.
హ్మ్.
గిఫ్ట్ ఏమని అడుగుతా, గిఫ్ట్ ఏరే గిఫ్ట్ ఏమీ కావాలని చెప్పి అడగమాక. నువ్వు నీకు పుట్టిన తొలి సంతానాన్ని ఎవరూ లేకుండా చూసి నీ చేతుల్లోకి ఇవ్వమని చెప్పు ఫస్ట్.
హ్మ్.
ప్రసవమైన తల్లి కూడా అక్కడ ఉండకూడదు.
పట్టుకో.
పుట్టిన బిడ్డ పుట్టంగానే ఆ రాజు నీ చేతుల్లో పెట్టమని చెప్పి అడుగు ఆ బిడ్డని. ఇదే నాకు కావాల్సిన గిఫ్ట్ అని అడగమన్నాడు.
హ్మ్.
అమ్మవారు అడగమంది.
అవును.
సరే నన్ను అమ్మవారికి నమస్కారం చేసుకొని బయలుదేరాడు. హిమవత్ పర్వతం దగ్గర దాకా వెళ్దామని వెళ్ళిపోతున్నాడు. చెప్పిన దిక్కు అమ్మవారి దిక్కు చెప్పి మాయమైపోయింది. సరే బయలుదేరుతా ఉండంగా తెలియట్లేదు ఎట్టెళ్ళాలో దారి.
హ్మ్. హ్మ్.
అయితే దారిలో ఒక బోయివాడు ఎవరు అడవుల్లో వేటాడుతూ ఉంటాడు కదా, కో కోయివాళ్ళు బోయివాళ్ళు అలా అంటారు, అలా ఉన్నారనమాట.
ఆహా! ఆ! హంటర్. హ్మ్.
ఒక ఒక అబ్బాయి కనిపించాడు అట్లా.
హ్మ్.
అయితే కనిపించేసరికి, అయ్యా పర్వతం హిమవత్ పర్వతం అనుకో కోసం వెళ్తున్నా నేను, ఇంకొంచెం ఎంత దూరంలో ఉందో చెప్పు అని అడుగుతాడు బ్రాహ్మణుడు. అడిగేసరికి, అయ్యా మీరు దారి తప్పు వచ్చేసారుగా, కొంచెం ముందుగా వచ్చేసారు మీరు, అది దారిలోనే ఉంటుంది, కొంచెం పక్కకు తిరిగితే మీరు వచ్చే దారిలోనే ఉంది, మీరు చూసుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు మళ్ళీ మీరు వెనక్కి తిరిగి ఆ పర్వతం దగ్గరికి వెళ్ళారా చీకటి పడిపోద్ది, ఇప్పటికే సంధ్య దాటిపోయింది సాయంత్రం. కాబట్టి ఈ రాత్రికి మేము మేము జతున్నాం కదా, మా ఇల్లు ఉంది కదా ఇక్కడ, ఇక్కడే ఉండి పొద్దున్నే ఇల్లు కానీ నేను దారి చూపిస్తాను. పైన ఇక్కడ అటవీ ప్రాంతం కదా, పులులు ఎలుగుబంట్లు అన్నీ తిరుగుతూ ఉంటాయి
హ్మ్.
జంతువులు.
అదే.
కాబట్టి పైన మంచ వేసుకున్నా, మంచ అంటే పైన చెట్లకి ఒక గదిలాగా వేసుకోవటం, కింద నేను కాపలానే ఉంటాను, నాకు అలవాటే ఈ ప్లేసు, మీరు కొత్త మనిషి కదా కింద పడుకోలేరు, అడవి ప్రాంతం కదా జంతువులు వచ్చేస్తాయి క్రూరమృగాలు, పైన మంచిగా ఉంది కదా దానిపైన పడుకోండి మీరు అని చెప్పి వద్దు అన్నా కూడా అక్కడే పడుకోబెడతాడు.
హ్మ్. ఆ! ఏసారు.
పడుకోమంటాం పడుకోమన్నాడు కానీ మరి బ్రాహ్మణుడు ఆకలికి ఆగలేడు కదా.
హ్మ్.
ఎప్పుడో ప్రయాణం, కాశీ వెళ్ళటమే గొప్ప ఊరు నుంచి మళ్ళీ కాశీ నుంచి హిమవత్ పర్వతం దాకా ప్రయాణం.
ఓకే.
అయ్యగారు అయ్యగారు మీరు ఏమన్నా తిన్నారా, తిన్నాక పడుకుందరు కానీ అని చెప్పి అలా అటవీ ప్రాంతంలో పుట్టతేను పట్టుకొచ్చి ఉంచుకుంటారు కదా సీసాల్లో పట్టుకొని, తన దగ్గర ఏమీ లేవు పెట్టడానికి.
ఆ! ఆ! అవును.
అయినా సరే ఆ పుట్టతేను కొంచెం, ఆ దుంపలు కొంచెం కొంచెం గింజలు లాంటివి ఉంటాయి. అయ్యో అటవీ ప్రాంతాల్లో ఏముంటాయి, మొక్కజొన్న గింజలు అయ్యో ఉంటాయి కదా, అవి అవి ఆ నాలుగు గింజలు ఇచ్చి పుట్టతేనె ఇచ్చాడు.
హ్మ్.
పుట్టతేనె అయితే మంచిగా ఉంది. పుట్టతేనె ఇచ్చి ఈ గింజలు తినండి అయ్యా, ఇంకెంతకంటే నా దగ్గర ఏముంటాయి చెప్పండి, అడవిలో మేము ఇలాగే తిని ఉంటున్నాము అని చెప్తాడు. ఆయన ఏమి అనుకోకుండా బ్రాహ్మణుడు కదా, కొంచెం పుట్ట తేనె వరకు తినేసేసి పైకి ఎక్కేసి పడుకున్నాడు. పడుకోవటం పడుకున్నాడు కానీ కింద పడుకున్న ఆయనకేమో నిద్ర కాపలా ఉండాలి, పైకెక్కి పడుకోవాలి, కింద క్రూరమృగాలు తిరిగే ప్రదేశం.
హ్మ్. అతనేనా?
అయితే చాలాసేపు మెలుకొని ఉన్నాడు. ఇంకొంచెం సారా మూడు నాలుగు అయిపోద్ది కదా తెల్లారికి, అప్పటికి ఎంత మెలుకొని ఉన్న ఆ టైంకి నిద్ర వచ్చింది కదా ఎవరికైనా, బాగా నిద్ర వచ్చి పడుకుని పోయాడు.
హుహు. అవును. అవును. ఆ!
పడుకునేసరికి క్రూరమృగం వచ్చి తినేసింది. ఎలుగుబంటి వచ్చో ఏదో కానీ పలానా జంతువు అని తెలీదు, మరి నేల మీద ఉన్నాడుగా, తినేసింది.
అయ్యో! ఆ!
అందుకే పైన కట్టుకొని జాగ్రత్తగా ఉన్నారు పైకే. మరి అనుకోని అతిథి వచ్చాడు, అతిథి సత్కారం ఉన్న దానిలో చేయాలని వాళ్ళకి ఇచ్చాడు.
అక్కడే పడుకునే పనిగా ఎక్కాము.
అక్కడ ఇక ఏముంటుందమ్మా, భార్యాభర్తలు ఒకళ్ళు అలా ఎక్కడానికి, మరి ఆయన గెస్ట్ కదా, అనుకోని అతిథి కదా, ఇచ్చాడు. ప్రాణం పోయింది, వెళ్ళిపోయింది దేవుడి దగ్గరికి.
హ్మ్.
పొద్దున్న ఆయన దిగొచ్చేసరికి ఇదంతా చూశాడు. ఈ కార్యక్రమం అంతా చేయాలి కదా. ఆ భార్య ఏమో అంతా రెడీ చేసి అక్కడ నుంచుంది. అయ్యగారు హిమవత్ పర్వతం గురించి మీరు అడిగారు కదా, ఆ బోయవాని భార్య ఆయన అటు కట్టెల మీద పడుకోబెట్టేసి, మరి బ్రాహ్మణుడికి సహాయం చేయాలి కదా, దారి చూపించాలని అనుకున్నారు కదా రాత్రి, అవన్నీ వినింది.
హ్మ్. హ్మ్.
మరి ఈ అడవిలో ఈయనకి తెలియదు కదా దారి, ఆయనకి సహాయం చేయడానికి అయ్యగారు కొంచెం వెనక్కి వెళ్తే మీరు అడిగిన పర్వతం వచ్చింది, నేను దారి చూపిస్తాను రండి అని తీసుకెళ్ళింది. తీసుకెళ్ళి అయ్యగారు ఇదేనండి ఈ పర్వతమే, లోపలికి వెళ్ళిపోతే మీ అనుకున్న రాజుగారు వచ్చేస్తారు అని చెప్పేసి వెనక్కి తిరుగుతుంటే పంతులు గారికి అర్థమైపోయింది బ్రాహ్మణుడికి, ఇంకా ఈమె సతీసహగమనం చేసేసిద్ది, ఇంకా వీళ్ళకంటూ ఎవరూ లేరు, భర్త వెళ్ళిపోయాడు దేవుడి దగ్గరికి, అందు కొండెక్కేసింది ప్రాణం, ఇంకా ఈమె కూడా సతీసహగమనమే చేసిద్ది అనుకునే లోపలే వెళ్ళిపోయింది. భర్తతో పాటే ఈమె కూడా అంటుకుపోయింది.
మరి పిల్లోడు ఎవరో ఉన్నారు?
పిల్లలు ఎవరు ఉన్నారు, ఏం మైండ్ ఉందా నీకు, భార్యాభర్తలు ఇకంతే, సరేనా, భార్యాభర్తలు ఇద్దరు అంటించేసుకుంది అనమాట.
లేరా? నువ్వు అన్నావుగా భార్య పిల్లలు అక్కడ పడుకుంటారు. సరే.
భర్త దగ్గరికి వెళ్ళి, పడుకోబెట్టిన భర్త దగ్గరికి వెళ్ళి అంటించేసుకుంది.
హ్మ్.
చాలా బాధతో బ్రాహ్మణుడు వాళ్ళకి స్వర్గగతులు అందాలి అని నమస్కారం చేసుకొని ఎంత సహాయం చేశాడుగా మరి ఆ బోయవాడు, ఆ భార్య కూడా దారి చూపించింది రాజుగారి ఇంటికి.
హ్మ్.
ఆ భార్యాభర్తలకి స్వర్గగతులు అందాలి అని చెప్పి దండం పెట్టుకొని ఆ కాశీ విశ్వనాథుడికి దండం పెట్టుకొని రాజుగారి దగ్గరికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి రాజుగారి దర్బారు తీరు ఉన్నారు కూర్చొని కొలువు తీరి దర్బారులో అడిగాడు అనమాట, రాజుగారు అని.
హ్మ్.
రాజుగారు ఏమడిగారు, ఏ ఊరు నుంచి వచ్చారు, మంచి చెడు అన్నీ అడిగేసరికి చెప్పండి, ఏంటి మీకు ఏమన్నా చెప్పాలనిపిస్తుందా నన్ను చూస్తే, ఎందుకు వచ్చారు, ఎంత దూరం ప్రయాణం చేశారు, మంచి పలుకుతారా నా గురించి అని చెప్పి అడిగాడు అనమాట. మరి బ్రాహ్మణుడు కదా, అన్నీ తెలుసు కదా, పాండిత్యం తెలుసు, వీళ్ళకి సంఖ్యాశాస్త్రం తెలుసు, చేతి గీతలను చూసి చెబుతారు, మొహం చూసి చెబుతారు. విసుగ్గుందమ్మ కథ చెప్తుంటే ఇష్ అన్నావు మరి.
చెప్పు. చెప్పమ్మా.
మొహం చూసి చెప్పేవాళ్ళు ఉంటారు కదా, అందుకని మంచి పలుకుతావా మరి అని అనేసరికి నీ రాజ్యంలో నీకు సంతానం కలుగుతారు అని చక్కగా అనేసరికి రాజుగారికి చాలా సంతోషం వేసిద్ది.
ఆ!
గిఫ్ట్లు ఇవ్వటానికి అని అన్ని గిఫ్ట్లు తెప్పిస్తాడు. ఏమీ వద్దు రాజా నాకు, మరి నీకేం కావాలో చెప్పండి బ్రాహ్మణుడు గారు అంటారు.
హ్మ్.
అనేసరికి నీకు పుట్టినగానే, నీకు సంతానం పుట్టంగానే ఎవ్వరి చేతికి ఫస్ట్ ఇవ్వద్దు, నా చేతుల్లోనే పెట్టాలి అని అడుగుతాడు.
హ్మ్.
అమ్మవారు చెప్పింది కదా, సమాధానం నీకు రావాలంటే అలా పుట్టిన తొలి సంతానం నీ చేతుల్లో పడాలి, అప్పుడే అన్నదానం గురించి నీకు సమాధానం దొరికిద్ది అని అమ్మవారి నోటితో చెప్పకుండా ఇలా వెళ్ళమని చెప్పింది దారి.
అదే. హ్మ్. అదే.
సరే సరేనని చెప్పి ఒప్పుకుంటాడు రాజుగారు.
హ్మ్. హ్మ్.
రాజుగారు ఆ పిల్లలు పుట్టే వరకు అక్కడే ఉన్నాడు అనమాట. ఇక బ్రాహ్మణుడు ఆ దర్బారులోనే రాజస్థానంలోనే జాబ్ చేసుకుంటూ ఉండిపోయాడు, ఇక పండితుడుగా ఉండిపోయాడు గురు గురువు గారిలాగా.
అక్కడే ఉంచారు. హ్మ్.
సరే, తొలి సంతానం రామవారు చెప్పినట్టుగానే నిజంగానే ప్రసవం జరిగింది. రాణిగారికి సుఖస్రా సుఖప్రసవం జరిగింది. రాజుగారు వెంటనే తల్లికి కూడా చూపించకుండా పుట్టిన బేబీని పుట్టినట్టు ఆ బ్రా బ్రాహ్మణుడు ఉన్నారు కదా, బ్రాహ్మణుడి చేతికి అందించేశారు. అందించంగానే అందరినీ బయటికి వెళ్ళిపోమన్నాడు.
హ్మ్.
తలుపేసుకొని గదిలోకి వెళ్ళాడు. ఆ బేబీని పుచ్చుకొని, మగపిల్లాడు పుట్టాడు, బాయ్ బేబీ. బాయ్ బేబీని పట్టుకొని చూడంగానే మాట్లాడుతున్నాడు బాబు, మామూలు మనలాగానే మనుషుల్లాగానే మాట్లాడుతున్నాడు.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
మీ చేతుల్లోకే వచ్చాను పండితుడు అన్నాడు అనమాట. బోయేవాడు చనిపోయి నీ ఇక్కడికి నీకు ఒక్క పూటకి తేనె ఇచ్చిన ఆనందానికి నాకు ప్రాణం పోయిందని నువ్వు బాధపడుతున్నావా?
ఆ!
నేను పోయి నీ చేతుల్లోకే వచ్చాను, ఒక్క పూట నీకు తేనె పెట్టాను ఆహారం అందించలేక, ఆ తేనె పెట్టిన పుణ్యానికి రాజుగారి ఇంట్లో కొడుకుగా పుట్టే అవకాశం నాకు ఇచ్చిందనమాట ఈ దేవుడు.
హ్మ్.
నాకు ఈ దేశాన్ని నేను ఏలపోతున్నాను, ఇక తర్వాత తరానికి రాకుమారుడిగా పుట్టాననమాట.
<laughs>
ఒక్క పూట నీకు తేనె పెట్టిన ఆ తేనె పెద్ద ఆహారం కూడా కాదు, ఒక చిన్న ఐటమ్ అన్ అంతే, ఒక స్నాక్ ఐటమ్ లాగా. ఇప్పుడు బ్రెడ్కి తేనె వేసుకుంటాం, స్నాక్ ఐటమే కదా, అది ఫుడ్ కాదు కదా, ఆహారం కాదు కదా.
అదే.
ఆ చిన్న ఊరికే టేస్ట్ చూస్తే, నాలుక మీద టేస్ట్ చూసే ఆహారం, ఆ చిన్న సహాయానికి నాకు ఇంత మంచి జన్మనిచ్చింది నాకు.
అంత జన్మ పాత జన్మ బాగా మంచిగా లేకపోయినా బోయవానిగా బతికే నాకు ఒక్క పూటకి నీకు తేనె ఇచ్చిన పుణ్యానికి రాజుగారి కుమారుడుగా జన్మించే అవకాశాన్ని ఇచ్చింది నాకు ఈ యూనివర్స్ నాకు అని చెప్పేసరికి బోధపడింది పంతు బ్రాహ్మణుడికి. అన్నదానం మహిమ అమ్మవారిని అడిగితే ఇలా చెప్పించిందా నాకు అని చెప్పి ఆలోచన చేసుకున్నాడు అనమాట.
హ్మ్.
పిల్లోడి మాట చెప్పంగానే కాసేపటికి కుయ్ కుయ్యలాడుతా మామూలుగా అయిపోయాడు.
ఆ!
పుట్టిన బేబీ పుట్టంగానే కాసేపు పూర్వజన్మ స్మృతులు అన్నీ గుర్తుంటాయంట, తర్వాతే మర్చిపోతారంట.
హ్మ్.
మొత్తం బోధపడి అన్నదానం మహిమ గురించి ప్రతి ఒక్కరికి చెప్పాడనమాట. ఊరెళ్ళి అన్నదానం చేస్తే అంత మంచి అవకాశం ఇచ్చింది, ఈ జన్మలో దక్కిద్ది, దక్కకపోయినా సరే మరు జన్మకైనా సరే దాని ఫలితాన్ని అందుకుంటాం. అందుకే ఆకలితో ఉన్నవాడికి, అలమటించేవాడికి ఏమి ఓ వంటలు వంటలు ఏం చేసి పెట్టకల కుంభాలు కుంభాలు వాళ్ళ ఆకలి తీరి ఒక్క ముక్క ఒక్క రొట్టు ముక్క పెట్టినా చాలు, ఒక కాఫీ బొక్కిచ్చినా చాలు, ఒక కాయ ముక్కిచ్చినా చాలు. ఆకలిగా ఉన్నవాడికి మహాప్రసాదంలాగా ఉంటుందమ్మా అది. ఆ రోజు జీవం తృప్తిగా ఉంటుంది. ఆకలితో అలమటిస్తే ఎంత బాధ, జీవుడు బతకలేడు కదా. కాబట్టి అన్నదానం అనేది అందరూ చేయాలి. నేను ఫస్ట్ నుంచి ఇదే చెప్తా. ఒక ముద్ద మనకుంటే గనక పెడదాం, ఏమైంది, నాలుగింతలు ఇచ్చిద్ది, నాలుగింతలు కాదు నలభై ఇంతలు, నాలుగు వందల ఇంతలు అయ్యి మనకు వచ్చిద్ది. మన్ని మన కుటుంబాన్ని కాపాడేది ఒకళ్ళ ఆహారం తీర్చేది. ఒకళ్ళ ఆహారం తీర్చామంటే మనకి ఎంత బతుకునిచ్చిద్ది, వాళ్ళకి బతుకునిచ్చామంటే మనకి ఇంకెంత బతుకునిచ్చిద్ది. కాబట్టి ఒకళ్ళ దానికి ఎప్పుడూ ఆశించకుండా, అసలు ఆ మాట వద్దు, ఒకళ్ళ దానికి ఆశించడం అన్న మాటే వద్దు. ఉంటే గనక పెట్టే మార్గంలోనే ముందుకెళ్దాం. ఇదే నేను ఫస్ట్ నుంచి ఇదే చెప్తాను, నేను మా అమ్మాయికి కూడా అదే చెప్తా, మీకు కూడా అదే చెప్తా. నా మాట వినే ఎవరైనా సరే ఇంకొకరికి సహాయం చేసే హృదయంతోనే మారిపోదాం, సరేనా? సహాయం అంటే ఓ ఏం పెట్టకర్లా, ఆకలితో ఉన్న వాళ్ళకి ఒక్క ముక్క కాయ ముక్క, ఒక్క గుక్క కాఫీ నీళ్ళు, ఒక్క ముద్ద అన్నం చాలు, ఏముంది? అదే తృప్తినిచ్చిద్ది అనమాట. జీవుడికి తృప్తినిచ్చింది. మన మనిషి దేనివల్ల బతుకుతాడు? ఆహారం వల్లే కదా. మంచి గాలి, మంచి ఆహారం, ఇంకేం కావాలి ఈ జీవం బతకడానికి? ఈ కలి కోరికలన్నీ కూడా శాశ్వతమైనవి కాదు. మంచి గుడ్డ, నగ, ఉద్యోగాలు, పెద్ద పెద్ద బిల్డింగులు, ఇక లిస్టు రాసుకుంటే సరిపోవు, పేపరు పేపర్ లిస్టు సరిపోదు. జీవం బతకడానికి మంచి గాలి, మంచి ఆహారం చాలు కదా, సరేనా? మంచిగా మనకుంటే మాత్రం ఇంకొకళ్ళు పెట్టే మార్గంలోనే మనం పయనిద్దాం. కథ కంచికి మనం ఇంటికి.
మనం ఇంటికి.
Please subscribe Swapna Varshini Reddy YouTube channel.
Swapna Varshini Reddy YouTube channel.
Bye.
Bye.